నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మనం జనగాంలో ఉన్నాం. ఎక్కడ చూసినా ఎమ్మెల్సీ ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. నల్లగొండ, ఖమ్మం, వరంగల్. దీనికి సంబంధించి ఉమ్మడి వరంగల్కు ఒక మరి జాయింట్ కిల్లర్ అంటారు అన్నను. జాయింట్ కిల్లర్ అంటే సినిమాలలో చంపే విలన్ కాదు, రాజకీయ నాయకులలో ఇద్దరు సీఎంలను, అంటే మాజీ సీఎంను కాబోయే సీఎం అని చెప్పుకునేటోళ్ళను మట్టి గర్పించిన అన్న ఇప్పుడు ఎక్కడ చూసినా తెలుగు ప్రజలందరికీ ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్ ఏదైనా ఉందంటే అన్న పేరు ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. అన్న పేరు కేవీఆర్ అని పిలుచుకుంటారు, katipally venkataramana reddy అని అంటారు. అప్పట్లో ఎన్టీఆర్ను చిత్తరంజన్ దాస్ అన్న ఓడించినప్పుడు ఎంత చరిత్రనో ఇప్పుడు అంతకంటే పెద్ద చరిత్ర. ఎన్టీఆర్ మంచోడు, కాకపోతే కేసీఆర్ దుర్మార్గుని ఓడించి తెలంగాణ ప్రజలకు ఒక భరోసానిచ్చిన వ్యక్తి అన్న మనతో పాటు ఉన్నాడు. అన్న నేను మరి ఎమ్మెల్సీగా ప్రేమేందర్ రెడ్డిని గెలిపిస్తానని తిరుగుతూ ఉన్నాడు. మొన్న బీబీ పాటిల్ని కూడా గెలిపించడానికి చాలా కృషి చేసిండు. అన్నను అడుగుదాం. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న చెప్పండి అన్న, మరి కాలుకు బలపం కట్టుకుని తిరిగినట్టు తిరుగుతారు. ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు మీకు నిద్ర లేదు, సమయం లేదు, అసలు ఫ్యామిలీతో గడపకు ఒక ఐదారు నెలలు అవుతుందని కూడా అంటున్నారు. ఏందన్న ఇట్లా?
ఐదున్నర సంవత్సరాలు అవుతుందన్న. ఊరికే ప్ర ప్రజల మధ్యనే తిరగబట్టి ఐదున్నర సంవత్సరాలు అవుతున్నది.
ఐదున్నర రోజుల అన్న అన్న
నిత్యం ప్రజల్లోనే ఉన్నాం కాబట్టి ప్రజలు మన నన్ను నమ్మిర్రు వ్యక్తిగా. కాబట్టి ఏది పరిపూర్ణంగా రాజకీయం అంటే డబ్బు మద్యం లేకుండా గెలవాలనుకున్నాం, అదే రకంగా గెలవడం జరిగింది. ఆ ప్రజలు కరెక్ట్ కాదు, లీడరే కరెక్ట్ కాబట్టి ప్రజలు కరెక్టెడ్ కాదు అని ప్రూవ్ చేయాలనుకున్నాం. ప్రజలు కూడా సహకరించారు, ప్రూవ్ చేశారు కాబట్టి ఆ విజయం వచ్చింది. లేకపోతే ఆ ఇద్దరు పెద్ద స్టార్ వాల్స్, వాళ్ళ ముందర నేను మామూలు వ్యక్తినే, కానీ ప్రజలు మంచికి చెడుకున్న తేడాని నిత్యం ప్రజల మధ్యన ఉండే వ్యక్తికి ఉండాల్సినటువంటి ఆలోచన ఏమున్నాయి అని చెప్పి చూసి ఎవరు బెస్టో చూసి ఆ ముగ్గురు ఇట్లలో నన్ను ఎన్నుకున్నారు. కాబట్టి నేను కామారెడ్డి ప్రజలకు ఎప్పుడైనా రుణపడే ఉంటా. అదే పద్ధతి రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలలో అదే పద్ధతిలో గెలవాలని ఒకే ఒక్క కోరిక ఉంది. ఆ కోరిక కోసమే రాష్ట్రంలో మార్పు రావాలనేదే, రాజకీయ మార్పు రావాలి. దానికి కులం, మతం, ధనం, ధనవంతుడు, బీద అనేది లేకుండా మంచోడు చెడ్డోడు ప్రజలకు అందుబాటులో ఉంటాడన్న ఈ మూడు కారణాలతోనే వ్యక్తి గెలవాలనేది నా ఆలోచన.
బీబీ పాటిల్ గెలుస్తాడన్న జహీరాబాద్లో చాలా వర్క్ చేసిరు మీరు, మొత్తం బాధ్యతలు భుజాన్ని వేసుకొని.
అన్న బీబీ పాటిల్ గారు గెలుస్తారు అంటే మామూలుగా కా తెలంగాణ మొత్తం మీద పార్లమెంటుకు వచ్చేసరికి మోడీ గారి గాలి వీస్తున్నది, మోడీ గారి గురించి ఆలోచిస్తున్నారు. నేను గెలిచిన నెక్స్ట్ డేనే మాట్లాడితే పది సీట్లు పక్కా వస్తాయని అనాలిసిస్ కూడా చెప్పడం జరిగింది. అట్లా నేనేమి ఆస్ట్రాలజీ చదవలేదు, నేనేం జ్యోతిష్ శాస్త్రం కాదు, నాకేం బ్రహ్మం కాదు భవిష్యత్తు చూసి చెప్పడానికి. కానీ ప్రజల నాడి ఉన్నది, కార్యకర్తల కసి ఉన్నది, దీన్ని కాపాడుకునే నాయకుడు కావాలా, దాన్ని లేపే నాయకుడు కావాలనేది నా ఆలోచన.
రైట్
దాని ప్రకారంగా నేను ఆలోచించింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పార్లమెంటు పది విజయం పొందుతుందని అనుకున్నాం. ఇప్పుడు పన్నెండు వరకు కూడా వచ్చినా ఆశ్చర్యం ఏం లేదు.
రైట్ అన్న, thank you. నిజంగా అన్న గురించి ఒకటి చెప్పాలి, అప్పుడు మోడీ వేవ్ లేకుండే, అయినా మీరు గెలిచారంటే నిజంగా హ్యాట్సాప్ అన్న. ఇప్పుడు ప్రేమేందర్ రెడ్డిని ఎట్లా గెలిపిస్తారు? ఈయన నోట్లే నాలుక లేని మనిషి, మరి అపోజిట్ వాళ్ళలాగా గట్టిగా మాట్లాడలేడు అనేది ఒక ఉంది. మీరు ఎట్లా గెలిపిద్దాం అనుకుంటున్నారు?
నా గ్రాడ్యుయేట్స్కి చెప్పేంత అవసరం లేదన్న. సగం చదువు చదివిన వాళ్ళే రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు అంటేనే సగం చదువు చదివిన వాళ్ళు. మొత్తం చదువు చదివిన వాళ్ళు మామ అంటే నూట పంతొమ్మిది అసెంబ్లీలో తీస్తే ఒక ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది వెళ్తున్నారు. మిగతా సగం చదువే. ఒకవేళ ఏదైనా చదువు కంప్లీట్ చేసి నేను కూడా గ్రాడ్యుయేట్నే అని అంటే అది పక్క గ్రాడ్యుయేటే, డైరెక్ట్ గ్రాడ్యుయేట్ అయితే కాకుండొచ్చు. కానీ పూర్తిగా చదివి విజ్ఞానం సంపాదించి ఎన్నో యూనివర్సిటీలలో పిహెచ్డీలు చేసుకుంటా పోయి డిగ్రీలు తీసుకుంటా పోయి బతికినటువంటి వాళ్ళు పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ వాళ్లకు సగం చదివినోడు పోయి మొత్తం చదివినోడిని కోట అడగాల్సిన అవసరం లేదు. కానీ మొత్తంకి చదివిన వ్యక్తికి ఎవరికి ఓటేయాలనో ఆయనకు తెలుసు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల మధ్యన వ్యత్యాసం కానీ, ఇవాళ ఉన్నటువంటి ప్రధాన పార్టీలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గురించి కానీ, ఈ రాష్ట్ర పరిస్థితులు, ఈ దేశ పరిస్థితులు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఎవరు ఏ అవకాశాల కోసం మాట్లాడుతున్నారు, ప్రజల కోసం ఎవరు మాట్లాడుతున్నారు అని గుర్తించేదే గ్రాడ్యుయేట్స్. చదువుకున్న విద్యావంతులకి ఇంకా విద్య నేర్పాల్సిన అవసరం కానీ వారికి ఇంకా నో ఈ ఓటు ఎక్కడేయాలని చెప్పాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
అవును
కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు.
అన్న, మీరు అట్లా అంటారు. గ్రౌండ్లో నేను చాలామందితో మాట్లాడినా, అన్న మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి, ఐదు ఓట్లు ఉన్నాయి, మాకు ఒక పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి అని అడిగేటోళ్ళు కూడా ఉన్నారట అన్న.
ఎవరు గ్రాడ్యుయేట్స్ అంటారు
గ్రాడ్యుయేట్స్లో ఇంక ఎంప్లాయీస్ నేను చెప్పేది, జాబ్ వచ్చి గెజిటెడ్ సంతకం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, జాబ్లు ఉన్న వాళ్ళు ఉన్నారంట. నేను గ్రౌండ్లో తెలుసుకున్న, గతంలో కూడా జరిగింది. అట్లాంటి వ్యక్తులకు మీరు ఏం చెప్తారు? ఒకటి, ఇప్పుడు రాకేష్ రెడ్డి brs నుంచి ఉన్నాడు, ఆయన నా నెల జీతం నిరుద్యోగులకే ఖర్చు పెడతా, పుస్తకాలు కొనిస్తా, పెన్నులు కొనిస్తా అంటుండు. కాంగ్రెస్ నుంచి తీన్మార్మలన్న నా కోటి రూపాయలకు పైగా ఆస్తుంది, ఇది నేను ప్రభుత్వానికి రాసిస్తా అంటుండు. మరి ఇట్లాంటి సందర్భంలో ఈ మూడింటికి ఆన్సర్ ఏం చెప్తారు?
అన్న, ఇక్కడ రాజకీయంలో చాలా రకాలు ఉంటాయి. ఒక ఇంట్లో ముగ్గురము అన్నదమ్ములము, నలుగురం అన్నదమ్ములము, ఇద్దరం అన్నదమ్ములు ఉంటేనే, లేదా ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడు ఉంటేనే అభిప్రాయ భేదాలు వచ్చినాయి. అంతే ఎందుకన్నా భార్యాభర్తలు పిల్లల పెళ్లి పెట్టుకుంటే భోజనాల దగ్గరనో, పెట్టుపోతల దగ్గరనో, ఆ చుట్టాలను మర్యాదించే చేసుట్లను, ఖర్చు కాను లెక్కలలో తేడా వస్తుంది. ఎవరికి? భార్యాభర్తలకు. మరి ఎవరి పని చేస్తున్నారు? వాళ్ళ పిల్లల భవిష్యత్తును నిర్ణయిస్తున్నటువంటి మ్యారేజ్ చేస్తుంటే దాంట్లో ఒకరు ఒక్కొక్కరు అంటారు, ఇంకొకరు ఒక్కొక్కరు అంటారు, గన్ని స్వీట్లు ఎందుకని కొందరు అంటారు, గిన్ని నగలు ఎందుకు కొందని ఇంకోళ్ళు అంటారు. అన్నది అభిప్రాయ భేదం ఉండొచ్చు. అట్లాగే నాయక ఈ ఓ గ్రాడ్యుయేట్ ఓట్లలో కూడా చదువుకున్నోడంతా విద్యావంతుడు, తెలివిపరుడు, విద్యావంతులంతా మేధావులు, తెలివిపరులు, చదవనోడు వే మేధావి కాదు, విద్యావంత తెలివి లేదు అని అనడానికి ఆస్కారం లేదన్న. కాబట్టి చదివిన వాళ్ళల్లో మూర్ఖులు ఉంటారు, చదవని వాళ్ళల్లో కూడా సంస్కారవంతులు ఉంటారు.
అవును.
చదువుకు సంస్కారంకు తేడా లేదు. కాబట్టి ఎవరన్నా ఉంటే ఆ సంస్కారం లేని వాళ్ళు గిట్ట అడుగుతుండొచ్చు.
నేను చదివింది యూనివర్సిటీలో, ఈ ప్రభుత్వం దగ్గర, ఈ ప్రభుత్వంతో చదివినాము. ఇవాళ మేము చదివి పెద్దయిన తర్వాత ఇవాళ మేము తిరిగి మళ్ళీ డబ్బులు అడిగితే మేము చదివిన చదువుకు అర్థమైంది, పరమార్థమైంది. మాకు ఈ ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది, ప్రజల పన్నులతోని మేము ఉద్యోగం చేస్తున్నాము. ఆ జీతం వల్ల నా భార్య పిల్లలు మూడు పూటలు తింటున్నారు, నాకు కావాల్సిన భవిష్యత్తును చూసుకుంటున్నా. మరి నేను కూడా ఓటు నమ్ముకుంటే మరి ఇదే పరిస్థితి ఉంటే నా ఉద్యోగాన్ని కూడా రాజకీయ నాయకుడు అమ్ముకోవాలి కదా అని మాట్లాడే పరిస్థితి వస్తుంది కదన్న. అది ఆలోచించుకోవాలి. అట్లా అడిగేవాళ్ళు చదువుకున్న నిరుద్యోగులైనా, ఉద్యోగంతో బతుకుతున్న వాళ్ళైనా, గ్రాడ్యుయేట్ ఓటును కూడా అమ్ముకోదామని ఆలోచిస్తున్న వాళ్ళకి నేను ఇంకేం సమాధానం చెప్పలేనన్న ఇంతకన్నా ఎక్కువ. వారికి అర్థం కావాలా సామాజిక దృక్పథమైంది, సామాజిక బాధ్యత ఏందనేది తెలవాల్సినటువంటి వ్యక్తి, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక పట్టభద్రుడు డబ్బును ఆశిస్తుంటే ఇక మామూలు రోజువారీ కూలిపోయి చదువుకోవడానికి అవకాశాలు లేక, డబ్బులు లేక, తల్లిదండ్రులు కూళ్ళకు పోతుంటే చదువుకోవాలని ఉన్న మనసు తప్పించిన కష్టంగా కాయకష్టం చేస్తున్నటువంటి వ్యక్తి ఇంకేం అమ్ముకోవాలా? ఏది అమ్ముకోవాలి? ఇంకా ఆయన ఈ దేశాన్ని నమ్మాలా? చదువుకున్న వ్యక్తికి ఆ మాత్రం జ్ఞానం లేదా? కాబట్టి అటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదన్న. వందకు తొంభై శాతం మంచోళ్ళే ఉంటారు ప్రతి దగ్గర.
మంచోళ్ళు ఉన్నారు.
అది నా కులం కానీ, నీ కులం కానీ, ఇంకో కులం కానీ, మతం కానీ, ఇండియా కాకపోతే ఇంకో దేశం కానీ, పరదేశం కానీ, ప్రతి దగ్గర పది శాతం మంది మూర్ఖులు ఉంటూనే ఉంటారన్న. ఆ పదే కులమానంగా తీసుకుంటే కాదు, మెజారిటీ పీపుల్ ఎలా ఉన్నారు అంటే ఉన్నారు. భారతదేశం హిందూ దేశం అంతే, మెజారిటీ పీపుల్ హిందువులు కాబట్టి హిందూ దేశం. అందుకే గ్రాడ్యుయేట్లో కూడా తొంభై శాతం మంది ఎవరిని ఎన్నుకోవాలనో డిసైడ్ అయి ఉన్నారనే నేను అనుకుంటున్నాను అన్న. నేను డైరెక్ట్గా పట్టభద్రులను నేను ఏమనట్లేదన్న, నేను చెప్పేది ఒకటే అన్న, అలాంటి పట్టభద్రులు ఓటు నమ్ముకుందామని అనుకుంటున్నారని నన్ను అడిగిన ప్రశ్నకు సమాధానం మాత్రం ఇది. కాబట్టి ఆలోచించుకొని దయచేసి మేధావులు, చదువుకున్న వారు ఎలా చదివినాం, గవర్నమెంట్ స్కూల్లో చదివినామా, గవర్నమెంట్ యూనివర్సిటీలో చదివినామా, గవర్నమెంట్ కాలేజీలో చదివినామా, ఈ డి లెక్చరర్ల జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఉద్యోగం వచ్చినటువంటి ఉద్యోగస్తులు ఆ జీతం ఎవరి వల్ల వస్తుంది, నా కుటుంబం ఎలా బతుకుతుంది అనేది ఆలోచించుకోవాలి. అప్పుడు ఓటు అమ్మాలనా అమ్మద్దా అనేది నిర్ణయం తీసుకోవాలి.
రైట్ అన్న. BJP కి ఎందుకు వేయాలన్న మరి? బయట తీన్మార్ వల్ల నేను ప్రశ్నించినా మళ్ళీ ప్రశ్నిస్తా, నాకు ఓటేయండి అంటున్నాడు. మరి రాకేష్ రెడ్డి కూడా నేను ప్రశ్నిస్తా, నేను బిట్స్ పిలానీలో చదివినా అమెరికాకి వెళ్ళి వచ్చిన అంటుండు. మరి మీ అభ్యర్థికి ఎందుకు ఓటేయాలి, మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి?
అన్నా ఇప్పుడు నేను ఆ ఇద్దరికి, ముగ్గురికి, అందరికీ ఎవరికైనా సరే రాజకీయంలో ఎలక్షన్ రాగానే నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, నేను గెలిస్తే ఇది చేస్తా, గెలిస్తే అది చేస్తా అని చెప్తున్నారు కదా అన్న. అది కాదు, నేను చేసినా కదన్నా, గెలవక ముందే నాకు ఓటుకు సంబంధం లేదు, మీరు ఓటు వేసినా వేయకపోయినా ఓడగొట్టినా, నేను ఇచ్చిన పనులు తొంభై శాతం అయిపోయింది, ఇంకా పనులు చేస్తూనే ఉంటా. నేను ఆపని చెప్పినాము, పోయి కామారెడ్డిలో చూసుకోవచ్చు. నేను ఓటుకు one one and half year ముందే నేను అన్ని పనులు చేసి పెట్టినాం, దానికి ఓటుకు సంబంధం లేదని చెప్పినాం. చేస్తే అట్లా చేయమనండి. కానీ ఓటు టైంలో వచ్చి గెలిస్తే ఇస్తా, గెలిస్తే అది చేస్తా, గెలిస్తే ఇది చేస్తా, నువ్వేంది చేసేది? పదవి కోసం ప్రతి ఒక్కడు చెప్పే మాట అది. పదవి కన్నా ముందు, ఓటు కన్నా ముందు నువ్వు ఏదైతే త్యాగం చేయాలనుకుంటున్నావో త్యాగం చేసి దాన్ని చెప్పడం ఎందుకు? ప్రజలే గుర్తిస్తారు కదా. మరి నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఎమ్మెల్యే ఎలక్షన్లో నూట నూట పన్నెండు స్పీచ్లు ఇచ్చినాం. మీరు అన్ని నా ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చూస్తే ప్రతి స్పీచ్ ఉంది. ఎందులో కూడా నాకు ఓటేయండి, నన్ను గెలిపిస్తే నేను ఇది చేస్తాను అని చెప్పలేదు. నేను అన్ని పనులు చేసినా అది దేవతలకు హిందూ ధర్మం ప్రకారంగా చేసిన, ఇక సం కుల సంఘాలకు చేసినాం. ఆర్థిక స్తోమత లేని కుల సంఘంలో సభ్యుడు ఎవరైనా ఉంటే ఆ సభ్యునికి ఆ కుల సంఘం సపోర్ట్గా ఉండాలని ఆ సంఘానికి రెగ్యులర్ ఇన్కమ్ వచ్చేటందుకు కళ్యాణ మంటపాలు కానీ మీకు కట్టిస్తున్నా. దానికి ఓటుకు సంబంధం లేదు. మీరు ఓటేసినా ఓడగొట్టినా మీ పనులు మొత్తం కొనసాగుతాయి కాబట్టి దానికి దీనికి సంబంధం లేదని ఓపెన్ స్పీచ్లో చెప్పినాం.
రైట్.
తర్వాత ఏమన్నాం, ఒకవేళ నిజాయితీగా ఉంటాం, ఓటు ఎందుకు వేయాలంటే నిజాయితీగా ఉంటా, డోర్ సర్వీస్ చేస్తా, మీకు అందుబాటులో ఉంటా, కరప్షన్ ఫ్రీ కామారెడ్డి చేస్తా, కరప్షన్ లేకుండా చూస్తా, రాజకీయ మార్పుకు నాంది పలుకుతా, నన్ను నమ్మితే ఆశీర్వదించి గెలిపియండి అని నమ్మితే అన్నాం. కానీ నాకు ఓటై, నేను ఓటు అయిన తర్వాత నాకు గెలిస్తే మా మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తే మీకు మంచి ఇల్లు కట్టిస్తాను నేను చెప్పలేదు అన్న. మా ప్రభుత్వం వచ్చినా రాకున్నా ఎవరైతే బీదలు ఉన్నారో ముప్పై ఐదు వేల మందికి నేను ఇల్లు కట్టించేస్తా, నేను ఏమన్నా చేసుకుంటా, నా ఆస్తులు అమ్ముకొనైనా కట్టిస్తా అని చెప్పిన. ఆ మాట మీద ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్ ఇస్తా అని చెప్పినాం, రైతు సేవా కేంద్రం పెడతామన్నాం, రైతు కల్లాలు చేస్తామన్నాం, నా సొంత ఆస్తులతో నేను చెప్పినాం. నేను అవి ఇప్పుడు నెక్స్ట్ మంత్ మొదలవుతున్నాయి అన్న. అది ఓడినా చేస్తా అని చెప్పినాం. ఇప్పుడు వీళ్ళిద్దరికి నేను చెప్పేది ఒకటే, ఈ చేసేదేదో ఇప్పుడే ఏ రాదు, ముందు ఏ రాదు, మళ్ళీ తర్వాత ఎందుకు చేస్తాడు? గెలిస్తే అనే పదం రాజకీయ పదము, అది నమ్మద్దు. గెలవకున్నా నువ్వు చేసే చేయి, చేసినాక ఓటు అడుగు, ఇప్పుడు కాకపోతే రేపు పనికి వస్తుంది.
చేయాలి సరే. BJP కి ఎందుకు ఓటేయాలి మరి? దీనికైతే సమాధానం చెప్పాలి కదా.
వాళ్ళది అయిపోయింది. మూడు పార్టీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలో గత ప్రభుత్వం పార్టీలో గత ప్రభుత్వం ఏం చేసింది, ఎమ్మెల్సీగా గెలిస్తే ఏం చేసింది, ఎంతమందిని కొన్నది, అవతల పార్టీని నిర్వీర్యం చేయాలని ఎన్ని డబ్బులు ఎరజు పెట్టింది, పదవులు ఎరజు పెట్టింది, వాళ్ళు ప్రజల గురించి ఆలోచించారా, వాళ్ళ ప్రతి సొంత ప్రతిఫలం గురించి ఆలోచించారా అనేది ఆలోచించాలి. అది గత ప్రభుత్వం. ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడున్న ప్రభుత్వము ఇప్పటివరకు ఇచ్చిన హామీలను ఏం నెరవేర్చింది, ఏం చేస్తున్నది? మరి ఈ ప్రభుత్వం అన్న నమ్మకంగా అరవై మూడు మందిని గెలిచినాం, ప్రజలు గెలిపించారు, ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని నేను ప్రజల కోసం నడిపిస్తా, రేపు ప్రొద్దున ఏమైనా సరే ప్రజల బాధ్యత అని చెప్పి భద్రతగా ఉండాల్సినటువంటి ప్రభుత్వము అభద్రతా భావానికి లోనై వీళ్ళు గులగొడతారట, వాళ్ళు గులగొడతారట, చెట్టుకు కట్టేస్తా, బట్టలు ఇప్పేస్తా, తొక్కేస్తా, తొండలు తీడిస్తా, ముఖ్యమంత్రి స్థాయి మాటలే కాదు ఆయన మాట్లాడుతున్నారు. మరి అటువంటి వ్యక్తి ఇప్పుడు గతంలో చేసిన ప్రభుత్వం ఎలా చేసిందో ఆ ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళది గుంజేసుకున్నది కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం brs వాళ్ళని గుంజేస్తా అని ప్లాన్లో ఉన్నది. మరి రేపు పొద్దున ఈ మల్లన్న ఎటు పోతాడు, ఏం చేస్తాడు? పోనీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నిలబడ్డ అభ్యర్థి కావచ్చు, ఏం చేసిండు, ఏం మాట్లాడిండు, యాడున్నా పక్కల బల్లెమే, పక్కల పామే, ఓలని గరిచేది తెలియదు, ఎవరిని తిట్టేది తెలియదు, నచ్చినప్పుడు మంచోడు అంటాడు, తెల్లారి మళ్ళీ దొంగ అని మాట్లాడతాడు. ఆ ఏంది అనేది తెలియదు, ఏం మాట్లాడుతుండో అర్థం కాదు. కొత్తలో నేను ఫేవరెట్ ఆయనకి, చాలా నిశ్చయ నిశ్చయంగా మాట్లాడుతున్నాడని. అన్న ఇవాళ కెమెరా బ్లాక్మెయిల్కి మొదలైపోయిందే తప్ప ప్రజాసేవకు లేదు. ఎట్లా రాజకీయ నాయకులు ఉన్నారో అట్లా కెమెరాలు చాలా అయిపోయినాయి. రాజకీయ నాయకులలో మార్పు రావాలి అని అంటే తద్వారా ఈ కెమెరాలలో కూడా మార్పు వచ్చే పరిస్థితి రావాలా. ఈ కెమెరా వెనుకున్న భాగవతాలు అందరికీ తెలిసిందే. ఓకే, నీ దగ్గర ఉన్నాయి ఇచ్చేస్తా అంటూ ఇచ్చేయి, ప్రభుత్వానికి ఎందుకు? చదువుకోవాలనుకుని పుస్తకాలు లేకుండా, బట్టలు లేకుండా, తిండికి లేకుండా, అనారోగ్యం పాలైపోయి ఆసుపత్రులకు డబ్బులు లేకుండా లక్షల మంది ఉన్నారు. మంచికి వేయి వంచు, ఏమైంది ఉన్నది? నేను అంటున్నా కదా, నేను సంపాదించిన దాంట్లో సగము సొసైటీకి సర్వీస్ చేస్తామని చెప్పినాం. ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి చెప్పగలిగే ధైర్యం ఉంది, చెప్పినాం. నువ్వు చెయ్యి, చెప్పడం వేరు చేయడం వేరు. కాబట్టి ఇకపోతే మా అభ్యర్థి నోట్లో నాలుక లేదంటున్నావు, కరెక్టే కావచ్చు, కానీ ఎథిక్స్ ఉన్నాయి, మోరల్స్ ఉన్నాయి కదా. నలభై ఏళ్ళ నుంచి విద్యార్థి పరిషత్లో పనిచేసిండు, బీజేవైఎంలో పనిచేసిండు, అన్నల సమయంలో సంపుతమని తిరిగినా కానీ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసిండు. సుదీర్ఘంగా పన్నెండు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. ఎనభై మూడులో తెలుగుదేశం వచ్చింది, ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ వచ్చింది, తొంభై నాలుగు తెలు తెలుగుదేశం వచ్చింది, తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం వచ్చింది, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ వచ్చింది, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ వచ్చింది, రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ వచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ వచ్చింది, రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. సుమారు నలభై సంవత్సరాలుగా ఈయన అనుకుంటే ఎమ్మెల్సీ దొరకకపోయినా, ఈయన అనుకుంటే ఎమ్మెల్సీ పదవి దొరకకపోయినా, లేదా ఎమ్మెల్యే కాకపోయినా, ఈయన అనుకుంటే డబ్బు దొరకకపోయినా, ఈయన అనుకుంటే ఏ ప్రభుత్వమైనా కళ్ళకు అద్దుకొని తీసుకోకపోయినా ఎందుకు పోలే మరి? పోలేడు కదా, ఒకే పార్టీలో ఉన్నాడు కదా. వ్యక్తిగా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు అందరికీ, కానీ ఆయన చేసిన పనిని ఒకసారి గమనించాలా? ఇప్పుడు మీరు పిఎంఆర్ గారు మంచోళ్ళు గారు అని నలుగురు అంటారు, మంచోడా కాదా అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత నాకున్నది. తెలియకుండా నలుగురు చెప్పారని నేను కెమెరా ముందట వచ్చి మాట్లాడితే ఎట్లా? నేను చూడాలా, నేను వినాలా, నా కళ్ళతోని చూడాలా, నా చెవులతో వినాలా, నా మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కానీ అప్పటికప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తాను కుదరదు కదా. కాబట్టి ప్రేమేందర్ రెడ్డి గారు ఏ పార్టీ మారరు, ప్రభుత్వాలతో సంబంధం లేదు, అధికార లాలూచి లేదు, డబ్బు అవసరము లేదు. ఆయన కావాల్సింది శాసన మండలిలో నిరుద్యోగుల గురించి కానీ, పట్టభద్రులైనటువంటి ఉద్యోగస్తుల గురించి కానీ, ఏ పట్టభద్రుని గురించి అయినా వారి స్వేచ్ఛ గురించి మాట్లాడడానికి వీలవుతుంది. అందుకే ఓటేయమని చెప్తున్నాము. అది నిక్కచ్చిమైన ఓటు, ఖచ్చితమైన ఓటు. ఆయన అక్కడే ఉంటాడు, ఎథిక్స్ మోరల్స్కు దాటి బయటకు పోడు. ఆయన ఆలోచన వేరే విధానం కాదు. ఇది సాక్ష్యాలతో సహా చెప్పిన.
రైట్ అన్న, thank you so much అన్న. మీరు చెప్పే అన్ని మరి వాల్యూస్, ఎథిక్స్ మీరు గ్రాడ్యుయేట్స్ ఆలోచిస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తారు, గమనిస్తున్నారు.
ఇవన్నీ మీరు గమనిస్తారంటారా?
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వదిలేయండి అన్న, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆలోచిస్తారు.
పర్సెంటేజ్ ఆలోచిస్తారు.
లాస్ట్
అన్న ప్రజలందరూ కూడా మంచోళ్ళే అంటున్నాం, అందులో డెబ్బై ఐదు శాతం మంచోళ్ళు, ఇరవై ఐదు శాతం నాలాంటోడు చెడగొడుతుంటాడు కదా ఖచ్చితంగా.
మంచోళ్ళే. మీరు మంచోళ్ళు, మీరేం తిరగొడతారు కదా.
నా అంటే మంది పేరు ఎందుకన్నా, నా పేరు చెప్పుకుంటే అయిపోతుంది. ఎగ్జాంపుల్ ఓల పేరు మీద చెప్పినా లొల్లులు అవుతాయి.
రైట్ అన్న, ఫైనల్గా మోడీ గురించి ఒక రెండు మాటలు చెప్పండి అన్న, మీ అభిమానులు కానీ BJP అభిమానులు కానీ వినాలనుకుంటారు మోడీ గారి గురించి ఏం చెప్తారు?
అన్న ఆయనకు ఆస్తులు సంపాదించుకోవాలా, నా కొడుకులు కాబోయే ప్రధానమంత్రి కావాలా, రాజకీయంలో నా ఫ్యామిలీ ఉండాలని ఆలోచించే వ్యక్తి కాదు. దేశం ప్రథమ స్థానంలో ఉండాలా, ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉండాలని వ్యక్తి. ఆ వ్యక్తి చేస్తున్నాడు, చేస్తాడు, అవుతుంది. కాబట్టి ఆయనకు ఓటేయాలి.
Thank you, thank you so much అన్న, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా పది నిమిషాలు టైం ఇచ్చినందుకు. ఇదండి అన్నతోని వెంకటరమణారెడ్డి అన్న ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తున్న వ్యక్తి. మరి చూద్దాం, మరి ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేయమని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి పిఎంఆర్ టీవీ. జై జవాన్, జై కిసాన్, జై హింద్.